వినబడింది ఏం మాట్లాడుతాం అంటే వెరీ డిస్రెస్పెక్ట్ఫుల్ అట్లా మాట్లాడడం మైకుంది కదా అని చెప్పి అండ్ తను అడిగిన అవుతున్నాను కూడా కదా అని చెప్పి ఐ డోంట్ థింక్ మాట్లాడడం కరెక్ట్ ఐ డోంట్ నో నోట్స్ నేను దానికి ఏం రియాక్ట్ అవుతాను దానికి ఏం మాట్లాడతాను ఇప్పుడు దాని సినిమా కంటెంట్ గురించి లక్కీగా మాకు ఏంటంటే బజ్ వచ్చింది ట్రైడర్ వల్ల కాస్త సడన్ గా అందరూ అసలు రేట్ లో ఉందా లేదా సినిమా డిస్కషన్ నుంచి పాజిటివ్ స్టార్ట్ అయింది సో ఐ వాంట్ బీ దే అంటే ఏదో ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు సినిమాలో హీరో అండర్ గ్రౌండ్ పోలీస్ ఆఫర్ రియల్ లైఫ్ లో కూడా సంపూర్చి సినిమాలో హీరో హీరోట్ అంటే రియల్ లైఫ్ కూడా అది పని చేస్తుంటారు అలా కాదు అది సినిమా అది అది విషయం సినిమా అనేది సో ఐ ఫీల్ దట్ ఈ కాన్వర్సేషన్ చేయడం కూడా ఇది చాలా బేసిక్ కాన్వర్సేషన్ ఇది నాకు పర్సనల్ గా నాకు ఏమనిపిస్తుంది అంటే జస్ట్ బికాస్ మైక్ పట్టుకొని మన చేతిలో మైక్ ఉందనో లేకపోతే హీరో అక్కడ కూర్చున్నాడో లేకపోతే ఎవరో ఉన్నాడేమో మేము ఆన్సరబుల్ పొజిషన్ లో ఉన్నాం కదా అని చెప్పి అలా అనేది కరెక్ట్ కాదు ఇట్స్ నాట్ రైట్ ఇంకా అది బాగా చెప్పాలి అవ్వాలి బికాస్ ఎవరైతే నన్ను నా క్వశ్చన్ అడిగారో నాకు తెలియదు నాకు తెలియదు జస్ట్ ఫైవ్ మినిట్స్ ముందు ఇంటర్వ్యూ కోసం రిక్వెస్ట్ చేశారు సడన్ గా వచ్చి పట్టుకుని మైక్ మార్ట్ పద్ధతి మార్చింది సో అక్కడ కూర్చుని మైక్ ఏదో ఒక పవర్ అయితే ఫీల్ అవుతుంది ఇక్కడ ఉన్నాడు సినిమా ఉంది ఇప్పుడు ఇతనికి కరెక్ట్ గా సమాధానం చెప్పకపోయినా ఏం చేయకపోయినా సినిమా తీసుకుంది ప్రొడ్యూసర్ డబల్ మేడం తీసిన సినిమా ఇది కూడా ఒక బిగ్ అట్ టేక్ రైట్ సో అది ఏదో ఒకటి జరుగుతోంది బట్ అట్స్ నాట్ హెల్దీ